ఖర్జూరపు చెట్లంటే మనకు ఎడారి ప్రాంతాలే గుర్తుకొస్తాయి. ఎందుకంటే అలాంటి చోట్ల తప్ప మనకు ఖర్జూరపు చెట్లు కనిపించేవి కావు. అలాగే మనకు అరబ్ దేశాల నుండి ఎవరన్నా వస్తూ మనకు ఎండు ఖర్జూరపు కాయలు తెచ్చిస్తే ఆనందంగా ఫీల్ అయ్యేవాళ్ళం మనం. ఇప్పుడు మనకు చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం పరిసర గ్రామాల్లో రైతులు తమ తోటల్లో ఖర్జూరపు చెట్లను పెంచుతున్నారు. అది ఒకటి రెండు కాదు, ఎకరాలు ఎకరాలుగా ఖర్జూరపు చెట్ల పంటను పండించి కల్లూరు మరియు పరిసర గ్రామాల్లో కేజీ వంద రూపాయలకు అమ్ముతున్నారు. అంటే అంతర పంట కాకుండా మామిడి చెట్లకు పోటీగా నీళ్లు లేని చోట్ల కూడా భూమి ఎంత మొద్దుబారి ఉన్న ఖర్జూరపు చెట్లు ఏపుగా పెరిగి పంటనిస్తున్నాయి. దీంతో పులిచెర్ల మండలం మరియు చుట్టుపక్కల గ్రామాల్లో రైతులు తమకు నీళ్లు లేని చోట్ల కూడా ఈ పంటను పండిస్తూ లాభాల బాట పడుతున్నారు. ఆ కథ ఏంటో మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం పరిసర గ్రామాల రైతులు మామిడి పంటలకు దీటుగా తక్కువ పెట్టుబడులతో అంతర పంటగా కాకుండా మామూలు పంటగానే ఖర్జూరపు చెట్లు నాటి లాభాల బాట పడుతున్నారు. మంగళంపేట పరిసర ప్రాంతంలో ఒక రైతు దాదాపు యాభై ఎకరాలకు పైగా ఉన్న తన పంట చేల్లో ఖర్జూరపు చెట్లు నాటి వాటి పెంపకం చేపట్టారు.